Welcome to my YouTube channel trending hero. స్వాగతం సుస్వాగతం. ఇవాళ మేము ఒకటి ఆడుతున్నాం గేమ్. బుక్ మీద పెట్టి పేపర్ ఇది పే వేస్తే నుంచోవాలి.
ఫ్రెండ్స్, రెండు బుక్స్ పెట్టాం, రెండు బుక్ బుక్స్ పెట్టాం ఫ్రెండ్స్.
నిల్చో.
ఈ రెండు బుక్స్ ఇలా పెట్టాం. ఇలా ఏదైనా పెడితే అది ఆ మధ్యలో ఆగాల, పేపర్ ఆగాల. పేపర్ మీద ఏదైనా వస్తువు పెన్ను కానీ ఏదైనా ఆగాల.
పెన్ను, ఆ పెన్ను వేస్తే క్యాప్ క్యాప్ వచ్చింది.
ఆగితే ఆగితే గెలిచినట్టు, ఆగకపోతే ఇంకా లోపల పోతే ఓడిపోయినట్టు. అలా ట్రై చేస్తున్నాం నేను మా అమ్మాయి.
గెలిచినట్టు ఇది క్యాప్ ఇస్తారు.
ఓకే, పెట్టు.
రెడీ, వన్ టూ
పోయింది, మళ్ళీ పెట్టు, నేను పెడతాను. చిన్న small game friends, funny game ఆడుతున్నాం నేను మా అమ్మాయి.
ఇప్పుడు
అల్లో నాది కూడా పోయింది, పోయింది, నీది కూడా పోయింది. ఏదైనా సరే ఈ వస్తువుకు కింద పడకుండా ఉండాలి ఫ్రెండ్స్. కింద పడు కింద పడుతుంది.
నోయ్ పోయరా.
ఇలా కింద పడు కింద పడకుండా ఉంటే విన్నర్ అయినట్టు.
ఇప్పుడు నువ్వు
నేను ట్రై చేస్తాను నేను ట్రై చేస్తున్నాను.
ఇప్పుడు నువ్వు ఇప్పుడు నువ్వు
నేను గెలిచాను ఫ్రెండ్స్.
అబ్బా, పేపర్ ఫోల్డ్ చేశారు ఫ్రెండ్స్ మా డాడీ.
ఆగింది, నేనే గెలిచాను.
ఇప్పుడు నేను, అయ్యో పెన్ను కింద పడింది.
అది నా తెలివితేటలమ్మా. ఇప్పుడు ఇలా ఉంటే గెలిచానమ్మా.
Out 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 out.
ఇప్పుడు నువ్వు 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 పెట్టు మామూలుగా పేపరు ఎలాగైనా పెట్టు, కానీ అది
నాకు వచ్చింది క్యాప్.
రెండోసారి మా అమ్మాయి గెలిచింది.
Happy birthday to you.
మా అమ్మాయి గెలిచింది. ఇంకోటి తీసురా, ఇంకో ఏం పెడదాం.
ఇంకోటి అదిగా దొరికింది.
డబ్బా,
ఈ డబ్బా ఈ డబ్బా పెడతా.
పెన్ తీసి, పెన్ పెన్ అయిపోయింది.
ఇప్పుడు ఈ డబ్బా.
ఆ డబ్బా మళ్ళీ ఎవరు ఉంచుతారో వాళ్ళు విన్నర్ అన్నట్టు.
ఇప్పుడు నువ్వు
ఆ పేపర్ మీద ఆ డబ్బా ఎవరు స్టిఫ్గా పెడతారో వాళ్ళు విన్నర్ అయినట్టు ఫ్రెండ్స్. ఈ డబ్బా మీద ట్రై చేస్తున్నాం. నువ్వు ఆ పేపరు ఎలాగైనా ఎలాగైనా పెట్టు, కానీ ఆ పేపర్ మీద ఆగాల.
మీద నిల్చోవాలి. ఇప్పుడు నువ్వు
నేను నాది నా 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 ఆలోచన అమ్మా. నువ్వు నువ్వు కూడా పెట్టుకో.
అది నుంచోదు.
అమ్మా మిస్ అయింది. ఇప్పుడు నువ్వు పెట్టుకో.
పోయింది.
ఇప్పుడు నువ్వు ఈ రెండు కొద్దిగా
అలా పెట్ట, అలా కొద్దిగా దగ్గర కాదు, కొద్దిగా దూరంగానే పెట్టాలా.
ఇప్పుడు పెట్టు.
లేదు, నా తెలివితేటలు నాయి, నీ తెలివితేటలు నీయి, కానీ ఆపాలన్నమాట.
సరే పెట్టు. ఇక్కడ ఫోల్డ్ చేస్తా.
నువ్వు కాదు, నేను ఇప్పుడు పెట్టేది.
నువ్వా? ఆడ
నేను నేనే గెలిచాను ఫ్రెండ్స్, నేనే గెలిచాను.
ఆగింది.
మళ్ళీ ఆగింది డబ్బా, మళ్ళీ ఇంకోసారి ట్రై చేద్దాం. నేనే గెలిచాను గేమ్లో.
ఇప్పుడు నేను
ఇంకా ఆగలా. నేను టూ టైమ్స్ విన్నర్ అయ్యాను ఫ్రెండ్స్ ఫస్ట్.
నేను వన్ టైం మళ్ళీ నీ సుపాని పాని అవుట్. ఇగో ఇప్పుడు నువ్వు ఇప్పుడు నువ్వు
ఇటు చూడు, ఇటు చూడు గేమ్. నేను
నువ్వు
ఈసారి అడ్డం కాకుండా స్ట్రైట్ స్ట్రైట్ నుంచో పెట్టాలి, ఓకేనా? బాలేదు.
పడిపోయింది.
నువ్వు ట్రై చేయి, మరీ దగ్గర కాదు, దూరంగానే పెట్టు బుక్స్.
ఒరే పెట్టు.
మరీ అంత దూరంగా పెట్టాలమ్మా.
ఇప్పుడు చాలా.
మరి అంత దూరం కాదు, కొద్దిగా మీడియం సైజు, మీడియం దగ్గరలో పెట్టు.
ఒరే ఇదేంటి? ఒరే ఆగ.
ఇప్పుడు మా అమ్మాయి పెడుతుంది, చూద్దాం ఆగిద్దా కదా. కింద పడింది. ఇప్పుడు నేను నేను ట్రై చేస్తా.
అయ్యో
ఆగ, నేను, నువ్వు కాదు ఇప్పుడు.
స్ట్రైట్ స్ట్రైట్. అయ్యో పడిపోయిందిలే.
ఇప్పుడు నువ్వు నువ్వు సరిగ్గా పెట్టు.
స్ట్రైట్ ఉన్నది. ఇప్పుడు నువ్వు
నేను ఫ్రెండ్స్ మళ్ళీ నాది నా ఆట వచ్చింది,
పెట్టు.
నా కింద పడింది. ఈసారి నువ్వు. ఇప్పుడు నేను నేను కొత్తగా ఆలోచించి పెడతాను. ఈ పేపర్ని కొద్దిగా ఫోల్డ్ చేస్తున్నా ఫ్రెండ్స్, ఫోల్డ్ చేసి ట్రై చేస్తాను.
ఇప్పుడు ఇది
ఫోల్డ్ చేశాను పేపరు. ఫోల్డ్ చేసి గెలవాలని పెడుతున్నాను. ఆపాను ఫ్రెండ్స్, నేనే గెలిచాను. నేను టూ త్రీ టైమ్స్ గెలిచా.
అవుట్ అవుట్.
మా అమ్మాయి చీటింగ్ చేస్తుంది కానీ నేనే గెలిచాను. మూడు సార్లు గెలిచాను, త్రీ టైమ్స్ నేనే విన్ అయ్యా.
నేను టూ టైమ్స్.
నువ్వు టై టూ టైమ్స్, నేను త్రీ టైమ్స్ విన్ అయ్యా. ఇంకో ఏదైనా పెడదామా? ఏదైనా వస్తువు
ఓకే, ఏం పెడతా?
అయిపోయిందా? గేమ్ గేమ్ అయిపోయిందా?
అయ్యో, పోలే డబ్బా పెడదాం.
ఓకే.
ఓకే, రెడీ. సారీ, నేను పోలే డబ్బా పెట్టేసాం. ఇదిగో ఓయ్ పేపర్ తీసి ఓరే ఈ పేపర్ ఏది?
Mau.
ఇదిగో ఇప్పుడు పెట్టు. అది నుంచి లే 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 లే.
ఆగట్లా, పోయడం ఆగట్లా.
కొద్దిగా దూరం పెట్టాలా?
మళ్ళీ ట్రై చేస్తా. పేపర్ ఫోల్డ్ చేస్తున్నాను. ఫోల్డ్ చేసి
అయ్యో
ఆగు ఆగు ఒకటి నేను పెడుతున్నాను ఫ్రెండ్స్. మళ్ళీ
అరే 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 వదిలే వదిలే.
అబ్బా miss miss అయింది.
Four three times
ఆగింది లైట్గా కొద్దిగా ఆగింది ఫ్రెండ్స్. మా అమ్మాయి పెట్టింది ఫోటో డబ్బా, కానీ గెలిచింది మా అమ్మాయి లైట్గా.
త్రీ
ఎన్నిసార్లు గెలిచాను?
త్రీ టైమ్స్ చేసిన.
నేను కూడా త్రీ టైమ్స్ గెలిచాగా.
ఇగో ఇప్పుడు నువ్వు
ఇప్పుడు నేను
పని.
ఆగు, నేను మళ్ళీ ఫోల్డ్ చేసుకొని మళ్ళీ ఫోల్డ్ చేసుకొని
అయ్యో out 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 out. ఇప్పుడు నేను ఫ్రెండ్స్.
ఫోల్డ్ చేసుకుని పడతా.
ఓరే కొద్దిగా పని.